హాయ్, నమస్తే, welcome to VSK News TV. Heroine Poonam Kaur మళ్ళీ ట్వీట్ చేయడం వివాదం అవుతా ఉంది. చిలికి చిలికి గాలివానంగా మారే ప్రమాదం కూడా ఉంది. అయితే ఇటీవల పూనం కౌర్ గారు మళ్ళీ నేను త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారి మీద కాస్టింగ్ కౌచ్ ఫిర్యాదు చేశాను, ఇంతవరకు ఎలాంటి చర్య తీసుకోలేదు మా అసోసియేషన్ అంటూ కూడా ఒక ట్వీట్ ఈ మధ్యనే చేసింది. దానికి అధికారికంగా మా అసోసియేషన్ నుంచి శివబాలాజీ గారు ఒక లెటర్ విడుదల చేయడం జరిగింది. పూనం కౌర్ గారు, మీరు ఏదైతే ఫిర్యాదు తరచూ పోస్టులు చేస్తున్నారో అటువంటి పోస్టులు సోషల్ మీడియాలో చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. మీరు ఏదన్నా మీకు ఏదన్నా అన్యాయం జరిగితే, మీకు ఏదన్నా ఫిర్యాదు చేయదలుచుకుంటే మా అసోసియేషన్కు ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. మీరు ఇంతవరకు మా పీరియడ్, మా ప్యానల్ ఉన్నంత వరకు ఎప్పటికీ ఫిర్యాదు చేసినటువంటి విషయం లేదు. అదే కాకుండా అంతకుముందు పాలక మండలిలో కూడా మీరు ఫిర్యాదు చేసినట్టు మా దగ్గర రికార్డ్ చెప్పట్లేదు. కావున మీరు సోషల్ మీడియాలో చేసినటువంటి ఫిర్యాదులు లెక్కకు ఉండవు అంటూ ఒక క్లియర్గా ఒక మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఆమె మొదటి నుంచి కూడా మా అసోసియేషన్ దృష్టికి తీసుకెళ్ళానని చెప్తా ఉంది. మరి వెళ్ళినటువంటి కంప్లైంట్ రికార్డులో ఎందుకు నమోదు కాలేదు, అదొక సీరియస్ అంశము. ఈ పూనం కౌర్ గారు మరి ఇక్కడ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి జరిగినటువంటి విషయం ఏంటో అసలు కొంచెం వివాదాస్పదంగానే ఉంది. పూనం కౌర్ని వాడుకున్నాడనో లేదా మ్యానిపులేట్ చేశాడని, అంటే వేరే వాళ్ళకి ఏదో టార్చే ప్రయత్నం చేశాడని కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. నిజాలు అబద్ధాలు మనకు తెలియదు. దాంతోపాటు పవన్ కళ్యాణ్ కూడా ఆమె గతంలో ఫిర్యాదు చేసింది, ఆమె పవన్ కళ్యాణ్ మీద కూడా. సో ఏదైతే నేను పూనం కౌర్ గారు చేసినటువంటి కాస్టింగ్ కౌచ్ అనేది గత నాకు అవగాహన వరకు 3-4 ఇయర్స్ నుంచి చర్చ తరచూ వస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఈ కాస్టింగ్ కౌచ్ విషయంలో కానీ పూనం కౌర్ జరుగుతున్నటువంటి అన్యాయం విషయంలో ఏదో ఒక చర్య తీసుకుని దాన్ని క్లోజ్ చేయాల్సింది, దాని మీద సరైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం సినిమా పరిశ్రమకు, మా అసోసియేషన్కు ఉంది. అలాగే FDC చైర్మన్గా దిల్ రాజు గారికి ఉంది. నిజంగా మొన్న జరిగిన మీటింగు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో జరిగినటువంటి మీటింగు ఈ కాస్టింగ్ కౌచ్ గురించి కూడాను, థియేటర్లో పార్కింగ్ విషయంలోనూ, రేట్ల విషయంలో కూడా సమస్యలు ఎదుర్కొంటున్నాడు, సామాన్యులు రాలేకపోతున్నారని ప్రభుత్వం అప్పీల్ చేయలేదు. సినిమా పరిశ్రమ నుంచి ఎగ్జిక్యూటర్స్, సినిమా ఆర్టిస్టులు ఎవరో కూడా దాన్ని ప్రాబ్లంగా ఐడెంటిఫై చేసి చర్చనే చేయలేదు. కేవలం ధరలు పెంచండి, ప్రీమియర్ షోలు ఇవ్వండి, మా థియేటర్ తెరువు రాకండి, మా ప్రభుత్వానికి ఎంత కడతారు, మీరు మాకు యాడ్స్ చేసి పెట్టండి, మా పార్టీకి ఉపయోగపడేలా పనిచేయండి అనే చర్చ జరిగిందా అనిపిస్తూ ఉంది. ఇవి కాకుండా ఆఫ్రికా చర్చలేం జరిగాయి అనిపిస్తూ ఉంది. ప్రధాన సమస్యలు వదిలేసి కార్మికులు చిత్రపురీకారులు కబ్జాల విషయంలో కానీ, ఇంతవరకు హెల్త్ ఇన్సూరెన్స్ సరిగ్గా అప్లై కాకుండా సామాన్య కార్మికులు, అసలు యూనియన్ సభ్యత్వం లేకుండా ఇక సంవత్సరాలుగా సినీ పరిశ్రమకు పనిచేస్తున్నటువంటి దినసరి కార్మికులు, వాళ్ళ సంక్షేమం, వాళ్ళ బతుకు, జీవన ప్రమాణం, కనీసం తిండి భద్రత, కనీసం 3 పూటలు తినే భద్రత, కనీసం నెల కిరాయి కట్టుకునేటువంటి భద్రత లేకుండా, కనీసం 3 నెలలకు 6 నెలలకు ఏడాదికో రోగము నొప్పి వస్తే టెస్టులు కూడా చేయించుకునేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి సినీ కార్మికుల గురించి ఇవి చర్చ జరగాలి. సో ఇట్లాంటి ప్రధాన సమస్యలు వదిలేశారు, కాస్టింగ్ కాస్ట్ వదిలేశారు, కనీసం ప్రజల సంక్షేమం, కార్మికుల సంక్షేమం కూడా పట్టించుకోలేదు. మీ గురించి మీరు మాట్లాడుకున్నారు. ఇట్లాంటి రాద్ధాంతం మళ్ళీ మళ్ళీ ప్రభావితం కాకుండా పూనమ్ కౌర్ యొక్క కంప్లైంట్ని పరిశీలించి దాన్ని తగిన చర్యలు తీసుకోవాలని VSK news TV demand చేస్తూ ఉంది.